రండి సార్.
దిగండి దిగండి తొందరగా.
ఇదే సార్ నేను చెప్పిన ప్లేస్. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంది సార్.
మంచిదే, ఆంజనేయ స్వామి చూసే మిగతా చోట్లకి వెళ్దాం.
ఆంజనేయ స్వామి గుడి దగ్గర కోతులు, పిక్నిక్ లో మన రామకృష్ణ కంపల్సరీగా ఉంటారయ్యా.
Thank you principal గారు.
వీరాంజనేయం ప్రసన్నాంజనేయం సీతారామాంజనేయం శ్రీరామ రామ రామే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మీరు కూడా దండం పెట్టుకుని వచ్చిన మంత్రం చదువుకోండి అయ్యా, పుణ్యం వస్తుంది.
మంత్రం నేను చదువుతాను సరే, ఆయనకేమొచ్చు చదవడానికి?
జై చిరంజీవి అనుకుంటాను. అమ్మో అనగానే స్ట్రాంగ్ డాష్ ఇచ్చిందే.
ఇదిగో అటు పక్కకు పోదాం, మంచి మంచి ఫోటోలు వస్తాయి. రా, నా మాట విని నాతోరా.
జై చిరంజీవి.
పదండి.
అమ్మో వీళ్ళిద్దరే. అబ్బా
ఎలా ఉన్నారు?
తీసుకో తీసుకో.
రే రామకృష్ణ, అదిగోరా నీ గర్ల్ ఫ్రెండ్, దాని ఏం కావాలి కనుక్కో.
నువ్వు
నడక మార్చారంటే స్టైలా?
రాణి కప్పు ఏంటున్నాయా నాలో ఇంత స్టైల్ సంగతి నాకే తెలియదు.
ఇదే సార్ స్టేజ్ లో ఉంది.
సరస్వతి
సరస్వతి వేదిక.
మరి ఆ పచ్చడి బండ ఏంటి సార్? ఆ బండ గురించి మాట్లాడుతున్నాను.
అది ఈయనకి తెలియదు,
అది పచ్చడి బండ కాదురా, అది గంధం వరగదీసే సన్ని కళ్ళు రాయి.
దీంతో గంధం వరగ తీసేవారా? దేనికి సార్?
అవునరా, దాంతో గంధం వరగదీసి గురువు గారి పాదాలకు రాసేవారు.
తప్పుకోండి, కాదు.
నన్ను అనుకున్నా.
అప్పుడే ఆయన పాఠం మొదలు పెట్టేవారు.
ఆహా గురువు గారు, ఈ పవిత్రమైన ప్లేస్ చూస్తుంటే నాకు తెగ మూడు వచ్చేస్తుంది. చుట్టూ ఒకసారి ప్రదక్షిణ చేసి దండం పెట్టుకుని గురువు గారు.
ఇప్పుడు ఇప్పుడు ప్రదక్షిణ వద్దు పోరా.
గురువు గారు మీరు కాదంటారు గురువు గారు.
అరే ఇప్పుడు
ఏమండి వాడు మీ శిష్యుడే కాదనకండి, సైకిల్ లేదు కదా. ఒరే నీ ఇష్టం వచ్చిన సార్లు తిరుగు.
ఆహా గురువు గారు.
నీ గురుభక్తి మండా, ఇప్పుడే ప్రదక్షిణలు రా ఎటు టైంలో.
తప్పుకోండి, మీకంత సీన్ లేదు.
ప్లీజ్ నా ఫోటో తీరా.
అరే రామకృష్ణ, నీ గురుభక్తిని తనివి తీరా అనుభవిస్తున్నాను.
నేను కూడా అనిపిస్తున్నా అండి.